శ్రమ అంటే కష్టం, అదే ఆనందానికి దారట. కాస్త వింతగా అనిపిస్తోంది కదా. అసలు కష్టపడటంలో ఆనందమేముంటుంది అనే కదా అనుమానం. సరే, ఈరోజు మనం ఈ విచిత్రంగా అనిపించే ఆలోచన వెనుక దాగున్న అసలు నిజాన్ని కొంచెం లోతుగా చూద్దాం.
ఓకే, మనం మొదటి భాగం శ్రమలో ఉన్న ఒక వైరుధ్యం గురించి మాట్లాడుకుందాం. అంటే ఓ పారాడాక్స్ అనమాట. ఆలోచిస్తే మన బ్రతుకంతా శ్రమ మీదే ఆధారపడి ఉంది. మనం తినే తిండి దగ్గర్నుంచి కట్టుకునే బట్టలు, ఉండే ఇల్లు అన్నీ అన్నీ శ్రమతో వచ్చినవే. అయినా సరే
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. శ్రమ మన జీవితానికి ఇంత ఆధారమైనప్పుడు మరి దాన్నుంచే మనం ఎందుకు పారిపోవాలని చూస్తాం? కాస్త ఆలోచించండి. శారీరక కష్టాన్ని ఎలాగైనా తగ్గించేయాలని రకరకాల కొత్త కొత్త మెషీన్లు కనిపెట్టడంలోనే మన సమయమంతా ఎందుకు గడిచిపోతోంది?
సరే, ఇప్పుడు రెండో భాగానికి వద్దాం. అదేంటంటే శ్రమ లేని జీవితం. ఒకవేళ మనమనుకున్నట్టు ఈ శ్రమ నుంచి పూర్తిగా తప్పించుకుంటే అప్పుడు ఏమవుతుంది? అసలు దాని వెనుకున్న నిజమేంటో ఇప్పుడు చూద్దాం. మనం మనకు తెలియకుండానే ఓ విచిత్రమైన బేరం చేసుకుంటున్నాం. ఏంటంటే టెక్నాలజీని వాడి శారీరక శ్రమను బాగా తగ్గించేస్తున్నాం. దానివల్ల మన మానసిక శక్తులు పెరుగుతున్నాయి అనుకుంటున్నాం. కానీ అదే టైంలో మన ఒంట్లో బలం, మన శారీరక శక్తి మెల్లమెల్లగా తగ్గిపోతోంది.
దీనివల్ల వచ్చే పర్యవసానాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముందుగా మన శారీరక బలం తగ్గిపోతుంది. మన జీవితం చాలా కృత్రిమంగా, ఆర్టిఫిషియల్గా మారిపోతుంది. అంతేకాదు, ప్రతి చిన్న విషయానికి ఇతరుల మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇక చివరికి నిజ జీవితంతో, అంటే రియాలిటీతో మనకున్న కనెక్షన్ కూడా చాలా బలహీనపడిపోతుంది.
చూడండి, చాలామంది సోమరితనంగా ఉండటమే అసలైన రెస్ట్ అనుకుంటారు. కానీ ఓ బలమైన మాటుంది. అదేంటంటే, నిష్క్రియాత్మకంగా, అంటే ఏ పని చెయ్యకుండా ఖాళీగా ఉండటం కంటే కష్టమైన పని ఇంకోటి లేదు. ఏమీ చేయకపోవడమంటే బ్రతికుండగానే చనిపోయినట్టు. నిజంగా ఇది మనం ఆలోచించాల్సిన విషయమే కదా.
ఓకే, మనం మూడో భాగానికొచ్చేసాం. అదే పరిశ్రమలో, అంటే కష్టపడటంలో దాగి ఉన్న శక్తి. ఇప్పటిదాకా ఉన్న అపోహలన్నిటినీ ఒక్క క్షణం పక్కన పెట్టి శ్రమలో ఉన్న అసలైన పవరేంటో తెలుసుకుందాం రండి.
సాధారణంగా మనలో ఓ పెద్ద అపోహ ఉంటుంది. అదేంటంటే శారీరక శ్రమ ముఖ్యంగా మేధావులకు, వయసు పైబడిన వాళ్లకు అస్సలు మంచిది కాదు అని. అంటే బ్రెయిన్తో వర్క్ చేసేవాళ్లు, పెద్దవాళ్లు ఒళ్ళు వంచి పని చెయ్యకూడదు అని గట్టిగా నమ్ముతాం.
మరి నిజమేంటి? అసలు వాస్తవమేంటంటే, మనం శారీరక శ్రమ చెయ్యనప్పుడు ఆ ఖాళీ సమయాన్ని దేనితో నింపుతాం? సినిమాలతో, పేకాటతో, లేకపోతే పనికిమాలిన కబుర్లతో కదా? కేవలం టైంపాస్ కోసం మెదడుకు ఏమాత్రం పదును పెట్టకుండా చదివే నవలలు కూడా ఈ కోవలోకే వస్తాయి. ఈ సోర్స్ ప్రకారం ఇలాంటి నిష్క్రియాత్మక వినోదం మన క్యారెక్టర్కి, ఆరోగ్యానికి కూడా చాలా హానికరం.
మరోవైపు శ్రమ వల్ల కలిగే లాభాలు చూడండి, ఎంత స్పష్టంగా ఉన్నాయో. మన చేతులతో మనం పండ్లు, పువ్వులు పండించొచ్చు. మనకు కావలసిన ఆహారంలో స్వయం సమృద్ధి సాధించొచ్చు. అంతేనా, మన చేతివృత్తులతో ఎన్నో ఉపయోగపడే వస్తువులు తయారు చేయొచ్చు. వీటన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటో తెలుసా? ఇది మనసుకు నిజమైన విశ్రాంతినిస్తుంది. ఈ కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఒక అద్భుతమైన పోలిక ఉంది. ఊహించుకోండి, పూర్తిగా మూసేసిన గదిలో ఓ మొక్కను బ్రతికించాలి. దానికి గాలి, వెలుతురు లేకుండా ఏవో రసాయన వాయువుల్ని పంపి బ్రతికించటం ఎంత కృత్రిమంగా ఉంటుందో ఆలోచించండి. శ్రమలేని జీవితం కోసం మనం వెతికే దారులు కూడా అచ్చం ఇలాగే ఉంటాయి, చాలా ఆర్టిఫిషియల్గా. అలాంటప్పుడు దీనికి సింపుల్ సొల్యూషన్ ఏంటి? చాలా సింపుల్. ఆ గది కిటికీ తెరవడం, అంతే. అలాగే మన శరీరానికి, మనసుకి కావలసిన ఆ సహజమైన శక్తి కోసం ఆ తెరిచిన కిటికీనే శారీరక శ్రమ.
సరే, ఇప్పుడు నాలుగో భాగానికొద్దాం. అసలు ఈ శ్రమ నుంచి తప్పించుకోవాలనే ఆలోచన మనకు ఎప్పుడు, ఎలా మొదలైంది? ఇది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. దీని వెనుక ఓ పెద్ద చరిత్రే ఉంది.
చూస్తే కాలం గడిచే కొద్దీ శ్రమ చెయ్యకపోవడానికి చెప్పే కారణాలు కూడా మారుతూ వచ్చాయి. ఉదాహరణకి మధ్యయుగంలో మేము దేవుడి పని చేస్తున్నాం అని చెప్పి పూజారులు, రాజులు తప్పించుకున్నారు. ఆ తర్వాత ప్రయోజనవాద యుగంలో సమాజాన్ని మేమే రక్షించాలి కాబట్టి మాకీ పనులు వద్దు అన్నారు పాలకులు. ఇక ఇప్పుడు ఈ ఆధునిక యుగంలోకి వస్తే శాస్త్రం, కళల పేరు చెప్పి మేధావులు శ్రమకు దూరంగా ఉంటున్నారు.
ఈ క్రమంలోనే స్వాంతః సుఖాయ అనే ఒక కాన్సెప్ట్ తెరపైకొచ్చింది. దానర్థమేంటంటే నా ఆనందం కోసం, నా సంతృప్తి కోసం నేను చేసే పని. ఇప్పటి మేధావులు చాలామంది తమ పనిని సరిగ్గా ఇలాగే సమర్థించుకుంటారు. వాళ్ల పర్సనల్ ఇంట్రెస్ట్లు, వాళ్ల ప్యాషన్ ప్రాజెక్ట్లే సమాజానికి అత్యంత ముఖ్యమని వాదిస్తుంటారు.
ఇక మనం చివరి భాగానికి వచ్చేసాం, ఆనందానికి వారధి. మరి పోగొట్టుకున్న ఈ వారధిని మనం తిరిగి ఎలా కట్టుకోవాలి? ఈ ఆధునిక జీవితంలో శ్రమను మళ్లీ మన లైఫ్లోకి ఎలా తీసుకురావాలి?
ఈ ఆనంద వారధిని కట్టుకోవడానికి కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. నంబర్ 1, శ్రమ అనేది ఒక భారం కాదు, అదొక వరం అని గుర్తించడం. నంబర్ 2, టైంపాస్ కోసం చేసే పనుల బదులు ప్రొడక్టివ్గా ఉండే శారీరక శ్రమను జీవితంలో చేర్చుకోవడం. ఇక నంబర్ 3, తోటపని లేదా చిన్న చిన్న చేతి పనులు లాంటివి మన డైలీ రొటీన్లో ఒక భాగం చేసుకోవాలి.
ఈ విషయానికి సంబంధించి ఓ పవర్ఫుల్ ఎగ్జాంపులుంది. అది ఎవరిదో కాదు, తన కాలంలో అత్యంత బిజీగా ఉండే రాజకీయ నాయకుల్లో ఒకరైన జవహర్లాల్ నెహ్రూ గారిదే.
విషయమేంటంటే, రోజూ 15 గంటలకు పైగా పనిచేసే నెహ్రూగారికి సంత్ వినోబా భావేగారు ఒక సలహా ఇచ్చారు. ఆయనేమన్నారంటే, మీకు నిజమైన రెస్ట్, ఎనర్జీ కావాలంటే రోజూ 1-2 గంటలు పొలం పనిచేయండి అని. ఆలోచించండి, అంత బిజీగా ఉండే దేశ ప్రధానికి ఇలాంటి సలహా ఇవ్వడం ఎంత వింతగా అనిపిస్తోందో.
కానీ వచ్చిన రిజల్ట్ మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ కాస్త శారీరక శ్రమ వల్ల ఆయనకు మైండ్లో ఎంత క్లారిటీ వచ్చిందంటే, ఏకంగా 15 గంటల్లో చేయాల్సిన పనిని కేవలం 12 గంటల్లోనే పూర్తి చేయగలిగారట.
సో దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన కీలకమైన పాయింట్ ఒకటుంది. శ్రమ అంటే మనం ఎన్ని గంటలు పనిచేశామన్నది కాదసలు లెక్క. దాని నుంచి మనం ఎంత జీవశక్తిని, ఎంత వైటాలిటీని తిరిగి పొందామన్నదే ముఖ్యం.
సరే, ఇక చివరిగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. నెహ్రూగారి జీవితంలో వ్యవసాయమనేది ఆ తెరిచిన కిటికీ అయింది. మరి మన జీవితాల్లో అలాంటి పొలమేది కావచ్చు? అది తోటపని కావచ్చు, వంట చేయడం కావచ్చు, లేదా ఏదన్నా చేతి పని కావచ్చు. ఈ ఆలోచనను మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం.